నీవు దేవుణ్ణి నమ్మితే ఆయన నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. నమ్మకం అంటే నీ హృదయం అంతా దేవునితో నమ్మటమే అండి. ఆరోగ్యించేంత విశ్వాసం ఉంటే చాలు, నీ జీవితంలో గొప్ప కార్యం జరుగుతుందని దేవుడు చెప్పాడు కదా. మన కళ్ళకే అసాధ్యం అనిపించినా దేవునికి సమస్తం సాధ్యమే. ఆయనకు కష్టం అనేది మాట లేదండి. కొన్నిసార్లు సమాధానం ఆలస్యం అయ్యేలా అనిపించవచ్చు, కానీ దేవుడు ఎప్పటికీ ఆలస్యం చేయడండి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన సమయము సరైనది. కష్టాలు వచ్చినప్పుడు భయపడకూడదు. నమ్మకంగా ఉన్నప్పుడు మనం బలంగా ఉండగలం. నమ్మండి, దేవుడు నమ్మండి. నమ్మకంగా ఉన్న వారికి దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీవు విశ్వాసంగా ఉన్నప్పుడు దేవుడు నీ కోసం పని చేస్తాడు. ఆయన మాటలు నిజం. ఒకవేళ జాబ్ కోసం ఎదురు చూస్తున్నావా, వివాహం కోసం ఎదురు చూస్తున్నావా, అప్పుల నుంచి బయటపడాలని చూస్తున్నావా, అనారోగ్యం నుంచి బయట రావాలని చూస్తున్నావా, నువ్వు నమ్మితే దేవుడు నీకు ఆ జాబ్ ఇస్తాడు. నువ్వు నమ్మితే నీ వివాహం దేవుడు ఘనంగా జరిగిస్తాడు. నువ్వు నమ్మితే దేవుడు నీ జీవితంలో ఉన్న ప్రతి ఆర్థిక సమస్య విడిపిస్తాడు. నువ్వు నమ్మితే దేవుడు నీ కుటుంబాన్ని బాగు చేస్తాడు, నీ అనారోగ్యం నుంచి విడిపిస్తాడు. నమ్మండి. నమ్ముట నీ వలన అయితే నమ్మడానికి సమస్తం సాధ్యమని దేవుడు చెప్పాడు కదా. ఈరోజు నీ జీవితంలో అనేకమైన కష్టాలు, ఇబ్బందులు, బాధలు అనేకమైన ఉండొచ్చు. కానీ నువ్వు దేవుణ్ణి నమ్మి నీ భారాలన్నీ ఆయన చేతులు పెట్టి ఆయన పాదాల దగ్గరకు వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు.